అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన పాత ఇల్లును గుర్తుపట్టుంటారండి. ఫ్యూజన్ ఫైనాన్స్ అనే కంపెనీకి రెంట్కి ఇవ్వటం జరిగిందనమాట. ఈ రోజున అఫీషియల్గా వాళ్ళు ఈ సంస్థని ప్రారంభిస్తున్నారు. వాళ్ళు వచ్చి వన్ మంత్ పైన అయ్యిందండి. అందులోకి దిగి రెంట్కి తీసుకుని అసలు ఒక నాలుగైదు నెలల పైన అయిందండి. ఒక నెల క్రితం నుంచి మాత్రం వాళ్ళ పనులన్నీ కూడా చేసుకుంటున్నారు. ఈరోజు అఫీషియల్గా ప్రారంభిస్తూ ఉన్నారనమాట అండి. ఈ రోజున పూజకి అలానే కేక్ కటింగ్ కూడా ఉందంటండి. దానికి ఆహ్వానించారు. ముందేమో మన పాత ఇంట్లో పూజ చేశాము. ఆ తర్వాత ఇక్కడ కేక్ కటింగ్ కూడా ఏర్పాటు చేశారనమాట అండి. నన్ను కేక్ కట్ చేయమంటే మిగతా ఆడవాళ్ళందరూ ఉన్నారుగా, అందరం రెండమ్మ అందరం కలిపి కట్ చేద్దాము అని చెప్పి వారందరినీ కూడా పిలిచి కేక్ కట్ చేయటం జరిగిందనమాట అండి.
బ్యాంక్ ఎప్పుడు అలా ఎదుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన ఇంట్లోకి వచ్చిన ఈ ఫ్యూజన్ ఫైనాన్స్ అనేది లేడీస్కి, రూరల్లో ఉండే లేడీస్కి డ్వాక్రా లోన్లు ఇటువంటివి ఉంటాయి చూడండి, అట్లా లోన్లు ఇచ్చే టైప్ అనమాట. నాకు అర్థమైన విషయం అది, వివరాలు నాకు పూర్తిగా తెలియదు. బజాజ్ ఫైనాన్స్ ఇవి ఉంటాయి చూడండి, ఆ టైప్లో అనమాట. మీకు అర్థం అవ్వాలని అలా చెప్పాను. హైదరాబాద్ నుంచి వచ్చిన వారి హెడ్, ఇక్కడ స్టాఫ్ అందరూ కూడా ఉన్నారు. అలానే మొదటి దఫాగా తీసుకున్న ఈ మహిళలందరూ కూడా వచ్చారనమాట. అందువలన వీ ఈరోజు అఫీషియల్గా ఈ సంస్థని ప్రారంభిస్తున్నారు అన్నమాట అండి.
కంగ్రాచులేషన్స్ అండి. మీ కంపెనీ దినదిన అభివృద్ధి కావాలని, చాలా మందికి మీరందరూ మీ ద్వారా సహాయం పొందాలని, వారందరూ పర్ఫెక్ట్గా మీకు మనీ కట్టాలని, మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Thank you madam. Thank you madam. First time I have ever seen house owner వచ్చి ఎన్ని బాగా.
ఇదిగోండి, వీరంతానేమో ఇక్కడ స్టాఫ్ అన్నమాట. మధ్యలో హెడ్ వచ్చారు, మిగతా వారందరూ కూడా స్టాఫ్. మన నర్సమ్మ కూడా ఇక్కడ స్టాఫేనండి. Thank you అండి, thank you.
Madam, అందులో ఇంకోటి తీయండి.
స్టాఫ్ అందరూ కూడా అండి చాలా మర్యాదగా, మన్ననగా, ప్రేమగా ఉంటున్నారండి. నెల రోజుల నుంచి చూస్తున్నాను కదా, చాలా ఒప్పిడిగా ఉంటారనమాట. అలానే మన నర్సమ్మ కూడా ఆ బ్యాంకులో స్టాఫ్ అయిపోయిందండోయ్. క్లీనింగ్ కోసం నర్సమ్మని పెట్టాం కదండి, తను కూడా స్టాఫ్, మా స్టాఫ్ అని అనేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అలానే మన హౌస్ తీసుకోవటానికి కారణమైన అజయ్ ఈరోజు రాలేదండి. ఫోన్ చేస్తే చెప్పాను అనమాట, అజయ్ మీరు మీ మిస్సెస్ తప్పకుండా రండి అని చెప్పి. లక్ష్మి కూడా చాలా మంచిది, నాతో ఫోన్లో టచ్లో ఉంటారు. ఏవిఆర్ తెలుగు లాగ్స్ అని వాళ్ళకి ఛానల్ కూడా ఉన్నదండి. కొద్దిగా బిజీగా ఉండటంతో వాళ్ళు ఈరోజు ఈరోజు రాలేదంట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మన ఇంటికి తప్పకుండా రండి బాబు, లక్ష్మిని కూడా తీసుకురండి అని చెప్పాను అనమాట. ఇక అక్కడ కార్యక్రమాలన్నీ చూసుకున్న తర్వాత మన ఇంటికి వచ్చేసరికి బుద్ధుడిని ఇక్కడ పెట్టించాను కదండి. మా బేబీకి ఆ బుద్ధుడేమో అంత పెయింట్లు అయ్యిపోయి పాడైపోయినట్లు ఉన్నది కదా, నచ్చలేదనమాట. నేను పెయింట్ వేస్తా పెయింట్ వేస్తా అని ఓ పొద్దున్నుంచి తినేస్తుందండి. అలా ఆనుమాయిని పంపించి ఆరెంజ్ కలరు పం తెప్పించిందంట. మిగతా కలర్స్ ఇంట్లో ఉన్నాయే అడ్జస్ట్ చేస్తూ ఉన్నదిలేండి. ఇక ఇద్దరం కలిపి పెయింట్లు వేస్తూ ఉన్నాం అనమాట అండి. నరసమ్మ వచ్చిందనమాట. మా వారు తెగ ఏడిపించేస్తున్నారు నరసమ్మని.
మా బేబీ చూడండి, బుద్ధుడు నచ్చలేదంట, రంగేసేస్తాం.
పని చేయదు.
నరసమ్మ ఎంప్లాయీ అయిపోయింది ఉండండి. మన అక్కడ ఫ్యూజన్ కంపెనీలో నరసమ్మ కూడా ఎంప్లాయీ.
అబ్బో,
నరసమ్మని అక్కడ పెట్టాం కదా క్లీనింగ్కి. స్టాఫ్ అంతా రండమ్మా ఫోటో దిగుదామని అంటే పాప నరసమ్మ నాకు తెలియదుగా, నరసమ్మ వదిలే నువ్వు పక్కన నుండి బాగోదేమో అని అన్న. కానీ ఆయన అమ్మ ఆమె కూడా స్టాఫే రమ్మని మనమ్మ.
నాకు తెలియదు
బాగా చెయ్యని చెప్తున్నాను.
ఏంటి అన్నారు ఇప్పుడు.
ఏంటన్నది
నిన్ను అలా ఏడిపిస్తూ ఉంటారు
ఇంకో మాట మార్చారండి మీరు.
నేను
కాదు,
నాకు తెలియనప్పుడు ఏదో చేసేస్తాను అనుకో, చెప్పాలి కదా అది చేయకూడదని.
వినలేదు, నేను నేనే అనలేదు, నువ్వే అన్నావు. ఏమన్నారు? నేను అనలేదు.
ఆయన నిన్ను అలా ఆట పట్టిస్తూ ఉంటారు. ఏట్ లేదంట నరసమ్మ దగ్గర.
ఊరికి ఇల్లా ఇల్లు ఉంటే ఎందుకు ఇల్లు రాపించుకుంటారు? నా పేరు కూడా ఇల్లు లేదు, మా అమ్మ పేరున ఉంది.
ఎక్కడా, ఏ ఊళ్ళో?
తెలివైన దానివి.
బొబ్బిళ్ళండి.
బొబ్బిల్లో మా నరసమ్మకి ఇల్లు ఉందంట చూడండి. మా నరసమ్మ మాటలు చూసారా? కబుర్లు చెప్పాలంటే నరసమ్మ తర్వాతే వరం. అసలు కుయ్యి అంద ఈ నరసమ్మ నవ్వుతానే ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటుంది.
కలకలరాని
ఈవేళేమో ఎంప్లాయీ చూడండి, మరి ఉద్యోగస్తురాలు అయిపోయింది. మరి పార్టీ బేబీ నరసమ్మ పార్టీ ఇస్తుంది తీసుకో
బ్యాంక్ ఉద్యోగస్తురాలు.
అమ్మగారండి
అందరికీ.
నీకు ఎంత జీతం ఇచ్చినా బ్యాంక్ ఉద్యోగం చేస్తున్నావు.
మరే ఎవరికన్నా ఉందా బ్యాంక్ ఉద్యోగం?
ఉద్యోగం జీ జీతం లెక్క అక్కడ పెట్టు. నీకు బ్యాంక్ ఉద్యోగం మీ ఆయనకి చెప్పు, బ్యాంక్లో ఉద్యోగం చేస్తున్నాను నేను.
చెప్పు మరి.
ఈ పనులేంటి నుంచి ఎదురు ఇప్పుడు మీ ఇంట్లోకి రావడం కూడా కారణం బ్యాంక్లో ఉద్యోగం చేసేద్దామని.
ఆ ఉద్యోగం కోసం అమ్మగారి దగ్గర ఉద్యోగం జాయిన్ అయ్యాను, లేకపోతే నాకు ఈ ఉద్యోగం దొరకదు.
అదిగో అదే అందులో ఉద్యోగం ఏంటారని కాకా పట్టావు.
చూసావా?
ఆ ఉద్యోగం కోసం అమ్మగారి దగ్గర ఉద్యోగం చేశాను.
చూడండి మా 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 నర్సమ్మ ఎలా చెప్తుందో చూసారా అండి. ఆ ఉద్యోగం వేయిస్తానని నా దగ్గర ఉద్యోగానికి జాయిన్ అయిందంటండి. కానీ ఓపిక చేసుకుంటుందిలేండి. కాకపోతే చెప్పాను కానీ మా నర్సమ్మతో చెప్పి చేయించుకోవాలి. వరం అనుకోండి దాని పాటన చేసుకెళ్ళిపోతుంది. ఏం చేయనండి అని అడుగుద్ది నర్సమ్మ రోజు. నాకు ఏదో టైం టేబుల్ లాగా తను ఏం చేయాలో రోజు చెప్పాలన్నమాట. మొత్తానికి బుద్ధుణ్ణి కొత్తగా చేసి కానీ వదిలేలా లేదు బేబీ. కొత్తగా చేసేసింది చూడండి, రంగులు మార్చేసి బాగున్నాడు.
మేము ఈ పనులన్నీ చేస్తూ ఉంటే ఎన్ని ఆవులు వస్తున్నాయోనండి. ఈశాన్యం వైపు గేటు తీసి వచ్చారనమాట మా వారు, కొంచెం దగ్గరికి వేసి వచ్చారు. ఆవులు ఇంకా అక్కడికి వచ్చి పిలుస్తూ ఉన్నాయన్నమాట. ఈరోజు ఆవులు చీర కట్టాను కదండి, ఈ చీరలో ఉన్న ఆవులన్నీ వస్తున్నాయి అంటే మీ ఇంటికి అని చెప్పి బేబీ నవ్వుతుందనమాట. ఎందుకంటే ప్రతిరోజు వచ్చే ఆవుల కన్నా కూడా కొత్త కొత్త ఆవులన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అందున ఈరోజు స్తంభం ముహూర్తం అని చెప్పి సీతారాముల కళ్యాణానికి ఈ రోజు నుంచి పనులన్నీ ప్రారంభించాం కాబట్టి ఈ గోవుల రాక నాకు మరింత ఆనందాన్ని ఇస్తోందండి. ఇవన్నీ ఇలా కనెక్ట్ చేసుకున్నప్పుడు మన ఆనందం మరింత పెరుగుతుందండి.
ఏమండి ఏం వరస పెట్టి ఎన్ని వచ్చేస్తున్నాయో చూడండి, ఎలా చూడండి, కొత్తది వచ్చింది. వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా, అట్రా అట్రా, అటు గుమ్మంలోంచిరా, అటు గుమ్మంలోంచిరా.
విప్పి పెడదాం.
దాన్ని కూడా పెయింట్ వేస్తారా?
సాయి వెళ్ళినా కొంచెం సపోటా పండు తెస్తాను ఉండండి మరి. అయ్యో అయ్యో తినేస్తాయండి మొక్కలు. అది వచ్చింది
ఎంత అందంగా ఉంది.
అది దానికి.
నెక్స్ట్ నెక్స్ట్ వెనక్కి నెక్స్ట్ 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 నెక్స్ట్.
అబ్బో ఇంకా చాలా వచ్చినాయి, కానీ ఇదే తినేస్తాను అంటుంది.
ఎంత ముద్దుగా ఉంది చూడు.
దీని ఫే గేట్ తీయండి అటు వెళ్ళదు. అమ్మ ముళ్ళు గుచ్చుకుంటాయి, ముళ్ళు గుచ్చుకుంటాయి, వద్దు వద్దు వద్దు, ముళ్ళు గుచ్చుకుంటాయి, పద. ఆనుమాయి పనులు దా దా అని లోనకి పిలిచారు చూడు. ఏయ్ వెళ్ళు.
వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా. కంగారు.
ఎందుకు ఎందుకు కంగారు వెళ్ళిపోతాయి.
నా మొక్కలు తినేస్తాయని.
ఆ, ఏం తినాలి?
ఈవేళ ఆవుల చీర కట్టైనా ఆవులు వస్తూనే వచ్చేసింది. ఇటు తలుపు తీసుంటే వచ్చేస్తాయండి, తలుపు తీస్తే అలానే వచ్చేస్తాయి. అందుకనే ఇటు వెంపు ఆ గేట్లు అవన్నీ వేసేసి ఉంచుతామన్నమాట. ఈవేళ రామయ్య తండ్రికి స్తంభం ముహూర్తం ఉందని చెప్పి స్తంభం పాతాం కదండి, ఆవులు లోపలికి వస్తున్నాయి. అది కూడా హ్యాపీగానే అనిపిస్తుంది. పిన్ని గారు ఇటు గేట్ తీసిన వెంటనే వెయ్యండి, ఆవులు వచ్చేస్తున్నాయి.
ఇక సీతారాముల కళ్యాణానికి సంబంధించి ఆహ్, కొనవలసిన వస్తువులు అవి ఉన్నాయన్నమాట అండి.
సరేనండి,
బజారు వెళ్ళే పని ఉన్నది అంటే, బేబీ ఏమో నేను ఇవి చూసుకుంటూ ఉంటాను, మీరు వెళ్ళరండి ఆంటీ అని అన్నది. ఇక గబగబా తయారయ్యి బజార్ వెళ్ళటానికి ఆహ్, ప్రయాణం అయ్యామన్నమాట అండి మా వారు నేను. ఆహ్, నిన్న స్వామివారికి బట్టలని వస్త్రాలన్నీ తెచ్చాను కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. మళ్ళీ ఈ రోజున వేరే తేవటానికి కూడా వెళ్తూ ఉన్నాను అనమాట అండి. అట్లానే ఇంకా కావాల్సిన వస్తువులు ఇవన్నీ ఉంటాయి కదండి. కళ్యాణం అంటే ఎన్ని పనులు ఉంటాయండి, వాటన్నిటికీ సమకూర్చుకోవటానికి నేను మా వారు బయలుదేరామన్నమాట అండి.
స్వామివారి కళ్యాణం అయ్యేంత వరకు తిరుగుతూనే ఉంటానండి. మళ్ళీ బయటికి వెళ్తున్నాను అనమాట. కారు గీరు ఇవేం కాదండి, మేము లోకల్లో తిరగాలి అని అంటే బైక్ మీదే. బాయ్ అండి.
వచ్చేస్తాం. ఏ కొరియరు? బ్లూ డాట్ కాలాపురం వచ్చేస్తాం. పది నిమిషాలు. ఐదు ఇరవై ఐదు పాత కారు నిమిషాలు.
ఎక్కుతానులే, నువ్వు ఉంటావుగా సాయి, వచ్చేస్తాంలే ఒక హాఫ్ అన్ అవర్ అంతే. Bye bye.
స్వామివారి వస్త్రాల కోసం ఈ పట్టు కండువాలు తీసుకుంటున్నానండి. ఎందుకంటే రెడీమేడ్గా ఉండేవి కూడా ఉంటాయి, కానీ నాకు అవి అంత నచ్చవండి. నేను నా స్వహస్తాలతోనే స్వామివారికి అమ్మవారికి వస్త్రాలంకరణ చేస్తాను. ఇప్పుడు వీడియో కూడా పెడతాను కదండి, నాకు అదే నచ్చుతుంది. రెండు మూడు రకాలుగా కడతాను అనమాట అండి. అలానే ఇప్పుడు రెండు రంగులు తీసుకుందామని అనుకుంటున్నానండి. ఒకటి ఈ గోల్డెన్ ఎల్లో, ఎల్లో అంటే ఎల్లో కాదులేండి, గోల్డెన్ కలరు. అట్లానే డార్క్ రెడ్ కోసం చూశాను. అంత డార్క్ రెడ్ అంటే మెరూన్ రెడ్ దొరకలేదు, కానీ రెడ్ అయితే దొరికింది. ఇవి రెండు ఇవి రెండు తీసుకున్నానండి. అంటే స్వామివారికి పెళ్లి కొడుకుని చేసేటప్పుడు ఒక వస్త్రాలు, పెళ్ళికి ఒక వస్త్రాలు కడదాము అని అనుకుంటున్నాను అనమాట. అందుకోసం అనమాట అండి ఇవి రెండు ఇవి రెండు సెలెక్ట్ చేశాను. నిజానికి ఆరెంజ్ చాలా బాగున్నదండి, కానీ రెడ్ ఆరెంజ్ రెండు దగ్గర అయిపోతాయి అని చెప్పి ఈ గోల్డెన్ కలర్ తీసుకున్నాను. ఇవన్నీ తీసుకుని బయటికి వచ్చేసరికి మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారనమాట.
నేనే వస్తాను ఉండండి, అటు వస్తాను, మీరు రాకండి, రష్ ఉన్నది కదా.
ఆ!
మేము చూడలేదు.
వీరిది తిరుపతి అంట.
అవునండి.
ఆ, వీరి సిస్టర్ కదా, మీ సిస్టర్ తిరుపతి నుంచి వచ్చారు.
మా సిస్టర్ గోప ఉమామహేశ్వర గారు అమ్మాయి.
ఆ, మా మామయ్య గారు మీ నాన్నగారు ఫ్రెండ్స్ అన్నమాట అండి, బాగా ఫ్రెండ్స్. గోపా ఉమామహేశ్వరరావు గారు అంటే మా మామయ్య గారు, అందరు ఫ్రెండ్స్ అన్నమాట.
వాళ్ళ పెద్ద అమ్మాయినండి నేను,
అలాగే అండి, చాలా సంతోషం అండి. ఇక మళ్ళీ ఎక్కడికి వచ్చామో తెలుసా అండి, నెక్స్ట్ హాల్ట్ మా బుజ్జిగారి షాపు. హాయ్ అండి బుజ్జిగారు, మా వారి స్నేహితులు. వీరిది కూడా బట్టలు కొట్టాయి అన్నమాట అండి. బ్లౌజ్ పీసులు కానీ వచ్చాను. ఇగో అన్నీ ఉంటాయి అన్నమాట, హోల్సేల్ షాపే వీళ్ళ దగ్గర. బ్లౌజులు ఇగోండి, ఇక్కత్ అందరూ నేను వేసుకుంటే ఇక్కత్ బ్లౌజులు నచ్చినాయి అంటారు కదా, అలానే వచ్చిన వారందరికీ పెట్టడానికి ఇక్కత్ బ్లౌజులే తీసుకోమన్నారు బుజ్జి గారు. ఇవైతే బాగుంటాయండి, మన్నుతాయి.
లైనింగ్ కూడా అక్కర్లేదండి.
అవునండి, లైనింగ్ కూడా అక్కర్లేదు, నేను ఇంట్లో డైలీ యూస్కి ఇవే వాడతా. వచ్చిన వాళ్ళకి పెట్టడానికి ఇగోండి బ్లౌజ్ పీసులు అనమాట ఇవన్నీ. ఇగోండి అన్ని రంగులు అనమాట, అన్నీ ఇంచుమించు డిజైన్స్ అయితే మనకి ఇలానే ఉంటాయి, కలర్స్ అయితే ఇట్లా వేరియేషన్ ఉంటుంది అన్నమాట. నేను ఇక్కత్ బ్లౌజులు వేసుకుని వాడతాను కదండి, అవి చాలా బాగా మన్నుతాయి అనమాట. నేను ఇచ్చే బ్లౌజ్ పీసు ఇటువంటిది బాగా మన్నేది ఇవ్వాలి అని అనుకున్నాను. బుజ్జిగారి షాపులో ఈ ఇక్కత్ బ్లౌజులు కనిపించేసరికి పెట్టుబడికి తీద్దాము అని అనుకున్నా. ఇక్కత్ బ్లౌజులు కొంచెం కాస్ట్ ఉంటాయి, మీకు తెలుసు కదండి. ఇవి కొద్ది ఖరీదు ఉంటాయేమో అలా అని అనుకుంటే మా వారి స్నేహితులు బుజ్జిగారి షాప్ అనమాట అండి ఇది. బుజ్జిగారు మాత్రం, మేడం గారు మీరు ఇవే తీసుకెళ్ళండి, మీరు మనసులో అనుకున్నారు కదా ఇవే తీసుకెళ్ళండి, రేటు గురించి ఆలోచించొద్దు మీరేమీ అని చెప్పి బలవంత పెట్టి మరీ ఈ బ్లౌజులే తీయించారండి. <laughs> అంటే మనం ఆడవాళ్ళం కొంచెం అటు ఇటు ఆలోచిస్తూ ఉంటాం కదా. కానీ బుజ్జిగారు మాత్రం మీరు ఈ బ్లౌజులు పెట్టండి, ప్రతి ఒక్కరూ హ్యాపీగా తీసుకుంటారు అని చెప్పి డబ్బుల గురించి మీరు ఆలోచించొద్దు, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాము అని చెప్పి నాకు భరోసా ఇచ్చి పంపించారు అనమాట అండి. అంటే ఏదన్నా మనం సందిగ్ధంగా ఆలోచిస్తున్నప్పుడు కరెక్ట్ సలహా చెప్పేవాళ్ళు కూడా అవసరం అండి. ఇంకా మిగతా పనులు కూడా బజార్లో అవన్నీ చూసుకుని ఇంటికి ప్రయాణం అయ్యామన్నమాట అండి. వచ్చేసాం మన ఇంటికి. రోజు ఇదే తిరుగుడండి. మేము వచ్చేసరికి బుద్ధుడికి ఫుల్ కలర్స్ అన్నీ వేసి కూడా నీట్గా ఇలాగా రెడీగా ఉంచిందనమాట అండి బేబీ. ఏమండి అంత పాత బొమ్మ కొత్తగా కనిపిస్తూ ఉన్నదనమాట. ఇప్పుడు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంది. నిజానికి ఇక్కడ కృష్ణయ్య బొమ్మ కొందామని అని చెప్పి చాలా వెతికానండి. నా మనసుకి నచ్చిన కృష్ణయ్య బొమ్మ ఏమీ దొరకలేదనమాట. సరే బుద్ధుడైనా బాగానే ఉన్నాడు అని అనిపించిందండి. ఈ ప్లేస్ కూడా శుభ్రం చేయించి కళ్ళాపి చల్లి ముగ్గు వేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇక ఈరోజు రాత్రి
మచిలీపట్నం నుంచి నాకు కిరీటాలు పంపించారన్నమాట అండి. నా ఫ్రెండ్ నళిని మచిలీపట్నంలో ఉంటుంది తెలుసు కదండి. దానికి ఫోన్ చేసి ఆ కిరీటాలు కావాలి అని అంటే తనకు కొంచెం ఒంట్లో బాగోట్లేదు, ఇంట్లోనే ఉంటుందండి. నెహ్రూ గారు మాకు కావాల్సినవన్నీ కూడా ఆయన చాలా ఓపికగా తిరుగుతారండి. ఆనంద్ గారికి ఎంత ఓపికో నా ఫ్రెండ్ నళిని వాళ్ళ హస్బెండ్కి కూడా అంత ఓపిక అనమాట. నేను పంపిస్తానులేండి అని చెప్పి షాపుకి వెళ్ళి వీడియో కాల్ చేస్తే నేను సెలెక్ట్ చేశానండి, ఇవి బాగున్నాయి ఈ కిరీటాలు అని చెప్పి. ఎందుకంటే మనకి ఫ్రంట్ సైడ్ మాత్రమే ఉండే కిరీటాలు కావాలి. సెలెక్ట్ చేశాను. చిన్న పొరపాటు ఏం జరిగిందంటే నేను పెద్ద సైజుకి చెప్పినట్టున్నానండి. అంటే రామయ్య తండ్రి కిరీటం ఉన్నది కదా, ఆ ఫ్రంట్ పార్ట్ మాత్రమే మనం లెక్కేయాలంట. నేను ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా కొలిచి చెప్పాను. దాంతో ఫైవ్ ఇంచెస్ కిరీటాలు పంపించారు. అంటే నేను ఇలాగ కొలత ఎట్లా తీసుకున్నానండి, చుట్టూ రౌండ్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది, ఆంజనేయ స్వామికి త్రీ ఇంచెస్ వచ్చింది. సో నాకు ఫైవ్ ఇంచెస్ కిరీటాలు కావాలి నన్ను అనేసరికి ఫైవ్ ఇంచెస్ ఇయ్యి పంపించారనమాట. అవి తీరా చూస్తే పెద్దవి అయిపోయినాయి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఈ కిరీటం ఉంటుందన్నమాట అండి. ఇదిగోండి ఈ విధంగా ఇంత పెద్దగా ఉన్నాయి. నిజానికి ఇలాంటి కిరీటాలు పెట్టేటప్పుడు లోన క్లాత్ కట్టి పెడతారు. పోనీ అలా పెట్టినా సరే ముఖం చిన్నగా కనిపిస్తుంది అనే ఉద్దేశంతో ఈ కిరీటాలు అంత సూట్ అవ్వలేదండి అని చెప్పి వెంటనే నెహ్రూ గారికి ఫోన్ చేశాను అనమాట అండి. ఏం పర్వాలేదండి, మళ్ళీ మీరు రిటర్న్ పంపించండి, బస్కి ఇచ్చేస్తే నేను వెంటనే తీసుకుని మళ్ళీ మీకు కావాల్సిన సైజ్ తీసుకుని వెంటనే బస్కి ఇస్తాను, మీకు శ్రీరామనవమి కల్లా అందేలాగా చూస్తాను అని నెహ్రూ గారు చెప్పేసరికి ఇక మళ్ళీ గబగబా అవన్నీ రీప్యాక్ చేసేసి మళ్ళీ యాస్టీస్గా ప్యాక్ చేసి మా వారికి ఇచ్చి బస్ స్టాండ్కి పంపించాను అనమాట అండి. నిజంగా అండి రామయ్య తండ్రి కళ్యాణానికి ఇంతమంది సహకరిస్తూ ఉంటే నాకు భలే సంతోషంగా అనిపిస్తోందండి. ఏదో రామకార్యానికి ఉడత కూడా సాయం చేసింది అంటారు చూడండి, ఆ విధంగా రామయ్య తండ్రి తన పనులు తనే చేయించుకుంటున్నట్లుగా నాకు అనిపిస్తోందండి. చాలా చాలా హ్యాపీగా కూడా అనిపిస్తోందండి. అలానే నేను తీసుకున్న ఈ బ్లౌజ్ పీసులు ఎలా ఉన్నాయండి, మీకు నచ్చాయా అండి? నచ్చితే తప్పకుండా చెప్పండి. ఈరోజు పనులన్నీ కూడా చక్కగా ఈ విధంగా పూర్తి చేసుకున్నాను. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.